జిల్లా కలెక్టర్, జిల్లా డిపిఆర్ఓ మరియు తెలంగాణ సాంస్కృతిక సారథి డాక్టర్ వెన్నెలక గారి ఆదేశాల మేరకు కామారెడ్డి జిల్లాలో మరి అనేకమైన విష జ్వరాలు వస్తున్నాయి. చాలా మంది దోమల వల్ల మరి ఆసుపత్రులు పాలవుతారు కాబట్టి దోమలతో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి దోమలతో ఇంటి చుట్టూ పరిసరాలు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి ముందు పాత టైర్లు కానీ, కొబ్బరి బోండాలు కానీ, కొబ్బరి చిప్పలు కానీ ఉండద్దు. ఎక్కువ దోమలు వాటిలో తయారైతాయి కాబట్టి గుడ్లు పెడితే అనేక వందల వేల లక్షల కోట్ల దోమలు ఉంటాయి కాబట్టి దోమ వల్ల అనేక రోగాలు వస్తాయి. అంతేకాదు తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు వేసుకోవాలి. చెత్త వల్ల కూడా దోమలు వస్తాయి, ప్లాస్టిక్ వల్ల కూడా దోమలు వస్తాయి. ప్లాస్టిక్ కవర్లో నీళ్లు నిలిస్తే అధికంగా దోమలు అవుతాయి. ఆ ప్లాస్టిక్ వల్ల అనేక అనర్థాలు జరుగుతున్నాయి. ఇలా ప్లాస్టిక్ ను కాలబెట్టద్దు, ప్లాస్టిక్ ను పాడవేయద్దు. ప్లాస్టిక్ ను వారేస్తే భూమిలో అవి కరిగిపోదు, ఎన్నేళ్ళకైనా అట్లే ఉంటుంది. కాబట్టి అనేక అంటే వ్యవసాయ పనిముట్లు కానీ వ్యవసాయ వ్యవసాయానికి కానీ అనేక ఆటంకాలు కలిగిస్తుంది ప్లాస్టిక్. ప్లాస్టిక్ తగలబెడితే ఆ పొగంతా మరి పొల్యూట్ అయి కలుషితమై ఆకాశంలో పోయి ఆ సూర్యకిరణాలు మరి నేరుగా మనిషి మీద పడి అనేకమైన చర్మ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ప్లాస్టిక్ రహిత జిల్లాగా కామారెడ్డి జిల్లా ఉండాలి. కాబట్టి తడి చెత్త పొడి చెత్త అమ్మల్లారా, ఓ అక్కల్లారా, విడివిడిగా వెయ్యాలమ్మ తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా. అందమైన మన గ్రామాలన్నీ అమ్మల్లారా, ఓ అక్కల్లారా, పరిశుభ్రంగా ఉంచాలమ్మ తల్లుల్లారా, ఓ చెల్లెల్లారా.
తడి చెత్త పొడి చెత్త మల్లారా, ఓ అక్కల్లారా.
అంతేకాకుండా మరి ప్లాస్టిక్ కూడా వేరు వేరు చేయాలని కోరుకుంటూ ప్రాణహాని కలిగిస్తుంది ప్లాస్టిక్, వాడవద్దు చెల్లెలా, వాడవద్దు తమ్ముడా. ప్రకృతిని పాడు చేసే
అంగట్లో కూరగాయలు కొనేటప్పుడు, కిరాణా సామాను తీసుకునేటప్పుడు, ప్లాస్టిక్ కవర్లు ఇంటికాడి నుంచి సంచి తీసుకెళ్ళాలి. ప్రాణహాని, ప్రాణహాని. పెళ్లిలు చేసేటప్పుడు, పండుగ పబ్బాలు జరుపుకునేటప్పుడు, ప్లాస్టిక్ ఇస్తారాకులు మానేయాలి. రోజు ఇస్తారాకులు వడ్డించాలి. ప్రాణహాని, ప్రాణహాని, ప్రాణహాని.